బీకేపీఎల్డీ న్యూస్ కి స్వాగతం. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ తరపున లక్ష నోట్ బుక్స్ పంపిణీ చేసిన యాపిల్ గ్రానైట్ అధినేత సిద్దా సూర్య ప్రకాష్ రావు. సికింద్రాబాద్లోని కార్ఖానాలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ కార్యాలయంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ, యాపిల్ గ్రానైట్ అధినేత సిద్దా సూర్యప్రకాష్ రావు పాల్గొన్నారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు పంపిణీ చేసే నిమిత్తం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ పదిహేను లక్షల రూపాయల ఖర్చుతో లక్ష నోట్బుక్స్ కొని సంస్థకు అందజేశారు. వీటిని అవసరం ఉన్న చోట విద్యార్థులకు పంపిణీ చేశారు. ఇది పేద విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుందని వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ సిద్దా సూర్యప్రకాష్ రావు చెప్పడం జరిగింది. ప్రకాశం జిల్లాకి చెందిన సిద్దా సూర్యప్రకాష్ రావు చొరవతో ఇటువంటి కార్యక్రమాలు జరగటం ఎంతో సంతోషంగా ఉందని కార్యక్రమానికి వచ్చిన ఆహుతులు పేర్కొనటం జరిగింది.
ఇంటర్నేషనల్ ప్రెసిడెంటే కాదు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు కూడా ఎవ్వరిని వదిలిపెట్టట్లేదు. ప్రతి ఒక్కరికి చైర్మన్ పదవులు ఇస్తున్నారు, ప్రతి ఒక్కరి చేత పనులు చేపిస్తున్నారు. ఇన్ని కార్యక్రమాలు, ఇన్ని పథకాలు ఇంతవరకు ఎప్పుడు చేయని విధంగా తీసుకెళ్తున్నారు. చాలా సంతోషం. అదేవిధంగా నెక్స్ట్ రాబోయే రోజుల్లో నేను ఎట్లా పోతానా ఏది నాకు అర్థం కావట్లేదు. అంత ఫాస్ట్గా పోతున్నాడు. అందువల్ల కుడి భుజంలాగా ఆయన ఎప్పుడు పెట్టుకొని నేను మళ్ళీ బాగా పోతానని నేను అనుకుంటున్నాను. మీ అందరి సహాయ సహకారాలు ఉంటే తప్పకుండా నేను కూడా నెక్స్ట్ ఇయర్ బాగా ముందుకు తీసుకెళ్తాను. కానీ చాలా సంతోషం, ఈరోజు లక్ష బుక్స్ మనం ఒక వేదిక మీద ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఈ వచ్చిన ప్రతి ఒక్కరికి నాకు అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన వైశాసుల్ని ఎక్కడున్నా కూడా మనం కలుపుకొని పోవాలి చక్కగా. మనం నిన్నగాక మొన్నటి రోజున ఇంటర్నేషనల్లో మన యూఎస్ఏలో కూడా ఒక న్యూ క్లబ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మాధవ్ గారు అధ్యక్షతన జరిగింది. ఆ రోజు వచ్చే బోస్టన్లో మన ప్రమాణ స్వీకారం జరిగింది. ఆ రోజు మన ట్రెజరర్ సుజాత మేడం గారు హోస్ట్ ద్వారా వాళ్ళకి ఇక్కడ ఆన్లైన్లో చేయడం జరిగింది. అదేవిధంగా గంపానాగేశ్వర గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా చక్కగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా మన ఇంటర్నేషనల్లోని ఇరవై నాలుగు జిల్లా, ఇరవై నాలుగు రాష్ట్రాల్లో, ఇరవై నాలుగు దేశాల్లో మన క్లబ్బులు ఉన్నాయి. మొత్తం మన క్లబ్బులు ఇప్పుడు సుమారు పదహారు వందల పైన క్లబ్బులు ఉన్నాయి. లక్ష మంది సభ్యులతో ఏకైక సంస్థ ఏదిందంటే మన వాసవి క్లబ్ అని మనందరం గర్వంగా చెప్పుకోవచ్చు. ఒకే క్యాస్ట్ మీద ఇంతమంది సభ్యులతో ఏకైక క్లబ్ ఉంది మన వాసవి క్లబ్. చాలా సంతోషం. అందులో మనందరం భాగస్వాములుగా ఉన్నాము. మనందరం అందులో ఉన్నందుకు అమ్మవారి ఆశీస్సులు మనకి ఎప్పుడు ఎల్లవేళలా ఉంటాయని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు అందరూ హార్ట్ఫుల్గా ఈ వాసవి క్లబ్లో దానికి తగ్గ న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.